మెడల్లో ఉన్న గులాబీ జెండాలన్నీ ఒక్కసారి చేతులలోకి తీసుకోండి. మెడలల్లో ఉన్న గులాబీ జెండా జెండాలన్నీ పైకెత్తండి ఒక్కసారి. చెప్తా అన్నా, దయచేసి అందరు వెనక్కి వెళ్ళాలి, అందరు వెనక్కి వెళ్ళాలి ప్లీజ్. అందరు ఒక్కసారి మెడలల్లో ఉన్న కండువాలన్నీ చేతులలోకి రావాలి అన్నా. దయచేసి బౌన్స్ భయ్యా, మీరు వాళ్ళని ఆపండి, మిగతా వాళ్ళందరినీ ఆపండి. స్టేజ్ కెపాసిటీ లేదు. ఒక నిమిషం, ఒక నిమిషం, స్టేజ్ కెపాసిటీ లేదు.
దయచేసి అందరూ సహకరించాలన్నా.
ఎవరు ఎక్కొద్దన్నా ప్లీజ్, ఎవరు ఎక్కొద్దు ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ రిక్వెస్ట్, ఎవరు ఎక్కొద్దు దయచేసి.
దయచేసి.
అందరు దయచేసి దిగాలి.
స్టేజ్ కెపాసిటీ లేదు, జర అర్థం చేసుకోండి ప్లీజ్. దిగండి, దిగండి అన్న ప్లీజ్.
కేవలం జడ్పీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఉండాలా.
గువ్వల బాలరాజ్ అన్నకి అచ్చంపేట మాజీ శాసనసభ్యులు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ.
జై తెలంగాణ, జై తెలంగాణ. పాటలు ఆపండి బాబు. గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, భవిష్యత్తు నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు మన ఆమనగల్ మండల కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ రైతు దీక్షకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి సందర్భంగా తరలి వచ్చినటువంటి రైతాంగానికి నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలందరికీ కూడా జై తెలంగాణ. గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, సురభి వాణిదేవి ఎమ్మెల్సీ గారికి, గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు షాద్ నగర్ అంజయ్య యాదవ్ గారికి, అదేవిధంగా దయచేసి నాగిరెడ్డి నాగిరెడ్డి ఎవరు కూడా దయచేసి లేవకండి, కొంచెం కొంచెం వెనక్కి జరగాలి, మీరు కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగాలి, కొంచెం వెనక్కి జరగాలి వెంకటేష్, కొంచెం వెనక్కి జరగండి.
మైకో మైకో హోల్ హోల్ అన్న ఇక్కడ ఇక్కడ దారి ఇవ్వండి, ఒకసారి దారి ఇవ్వండి, ఇక్కడ ఇక్కడ దారి ఇవ్వండి కొద్దిగా ప్లీజ్, ఇక్కడ దారి ఇవ్వండి. గట్టిగా ఒకసారి చప్పట్లు
మన నాయకుడు వస్తున్నాడు, కొద్ది వెనక్కి జరిగితే మనం వారు ఇచ్చేటువంటి సందేశాన్ని వినడానికి ఆస్కారం ఉంటుంది.
రామన్నకు, గట్టిగా చప్పట్లతోని.
దయచేసి వెనక్కి వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బాబు కొంచెం వెనక్కి జరుగు, ఆయన విలువయా విలువైనను కొంచెం వెనక్కి జరగండి. ఏ రమేష్ కొంచెం జరగండి, కొంచెం జరగండి, జరగండి కొంచెం. అమ్మ అమ్మ మీరు కూడా కొంచెం జరగండి అమ్మ. రవిభాయ్ రవిభాయ్ మాజీ జడ్పీటీసీ రవి గారు పక్కకి జరగాలి, రవి గారు వెనక్కి జరగండి, అందరు కూర్చోండి దయచేసి వెనక్కి. ఎల్ఎన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు, మన భవిష్యత్తు నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు పెద్దలు కేటీ రామారావు గారికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులు మహేశ్వరం శాసన సభ్యురాలు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారికి, అన్న జైపాల్ యాదవ్ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న జైపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. దయచేసి నేను మీరు కూర్చోండి, నేను నిలబడతాను, నిలబడతాను.
అన్న దయచేసి వెనక ఉన్న వాళ్ళు కూర్చోవాలి, దయచేసి ప్లీజ్.
దయచేసి దయచేసి అందరు కూర్చోవాలి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోబెట్టాలి, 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 కూర్చోబెట్టు.
వెనక నిలబడ్డ వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్. భయ్యా కొద్దిగా సౌండ్ పెంచండి, ఇది మైక్ ఇది పెంచండి కొద్దిగా.
దయచేసి అందరు కూర్చోవాలి. దయచేసి ఇగో విజయ్ విజయ్ రమేష్ కూర్చోబెట్టు, అందరు కూర్చో ప్లీజ్, కూర్చోబెట్టాలి, కూర్చోవాలి.
వెనక నిలబడినటువంటి వాళ్ళు కూర్చోండి ప్లీజ్.
పార్టీ డిసిప్లిన్ కాదు. ఈరోజు మన కల్వకుర్తి నియోజకవర్గం ఆమనగల్ పట్టణానికి రైతు దీక్ష నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, యువతకు స్ఫూర్తి, నవతకు నాంది, మన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ తారక రామారావు గారు మన ఆమనగల్ పట్టణానికి చేరుకోవడం జరిగింది.
బ్రదర్ ఇక్కడ ఉన్న వాళ్ళు కూర్చోండి దయచేసి.
పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి కల్వకుర్తి నియోజకవర్గం నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు, మహిళలకు, యువతకు, రంగారెడ్డి జిల్లా నాయకులకు, పాత పాలమూరు జిల్లా నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడే మన కల్వకుర్తికి ఏయ్ మహేష్, ఏయ్ మహేష్ చూడు, మహేష్ చూడు ఎట్లా మాట్లాడితే, కల్వకుర్తి నియోజకవర్గానికి మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం వచ్చింది. మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం ద్వారా కల్వకుర్తి, వంగూరు, అదేవిధంగా కరివెన కానీ, అదేవిధంగా ఉద్దండాపూర్ కానీ ఆ ప్రాజెక్టు మొత్తం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక్క రూపాయి కేటాయించలేదు. మాయ మాటలు చెప్పి, మోసం మాటలు చెప్పి అయిపోయింది. ఆరు గ్యారంటీల పేరుతోటి అర గ్యారంటీ కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. నాలుగు వందల ఇరవై పథకాలు ప్రకటించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్ ట్వంటీ ప్రభుత్వం, చార్ సో బీస్ ప్రభుత్వం ప్రజలను వంచింది, మోసం చేసింది, ఓట్లు వేయించుకున్నది. ఈ రోజు ప్రజలు విస్మరించిన విషయాన్ని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. కేటీఆర్ గారు వచ్చారు, తప్పకుండా రాబో రోజులు మనవి. నిన్ననే మన నాయకుడు కేసీఆర్ గారి జన్మదినాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. రేపు మన నాయకుడు ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసిండు. మన కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించి రాబో రోజుల్లో మనం తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే వరకు నిద్రపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీని తర్వాత మా సోదరుడు ఎడుమ సత్యం రెండు నిమిషాలు మాట్లాడతాను. ఇప్పుడు మన తలకొండపల్లి జడ్పీటీసీ మన వెంకటేష్ గుప్తా గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రైతు దీక్ష మన నాయకుడు కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన దాన్ని ఎండగట్టడం కొరకు మన పేద ప్రజలకు, రైతులకు, యువతకు మేలు కొల్పే విధంగా ఆ ప్రభుత్వ ధనాన్ని పది మందికి పంచే విధంగా ఈ రోజు పోరాటం చేస్తున్న కార్యక్రమంలో మనందరం కల్వకుర్తి నియోజకవర్గానికి చెందిన రైతులు, మహిళలు, సోదరులు తరలి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అన్న, కల్వకుర్తి గడ్డ పైన ఈ రోజు రేవంత్ రెడ్డి సొంత తాలూకా అని చెప్తున్నాడన్నా. ఇక్కడే ఆయనకు పరమగీతం బొంద పెట్టే రోజు ఇక్కడే ఈ గడ్డ మీదనే ఏర్పాటయింది ఈ దీక్ష కారణం అని చెప్పి తెలియజేస్తున్నామన్నా. అన్నా, మళ్ళా ఈ తెలంగాణ ప్రజలు చేసిన తప్పును మేం తప్పు చేశామని ఓటర్ల దగ్గర, పొలాల దగ్గర చర్చ చేస్తుర్రన్నా. వచ్చే రోజులు ఇరవై ముప్పై సంవత్సరాలు ఆ వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళా రాదన్నా. వచ్చే రోజులన్నీ కేసీఆర్ గారి నాయకత్వంలో, మీ నాయకత్వంలో మనం ఇచ్చి వచ్చే రోజులన్నీ కేసీఆర్ గారి నాయకత్వంలో, మీ నాయకత్వంలో మనం ఇచ్చిన హామీలను ఇంకా ప్రజా సంక్షేమాన్ని తీసుకునే విధంగా మీకు చేయూతనుంటామని మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటామన్నా. మీరు మంచి పోరాటం చేస్తుర్రు. తెలంగాణ ప్రజల ఐక్యత కొరకు, తెలంగాణ ప్రజలకు రావాల్సిన దాన్ని, హామీలు ఇచ్చిన దాన్ని అమలు చేసే వరకు మీరు పోరాటం చేయాలని కోరుతున్నామన్నా. మీకు అండగా ఉంటాం. మీరు కల్వకుర్తిలో ఈ రోజు ఈ ఆమనగల్లో రైతు దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నా.
వెంకటేష్ గారికి అభినందనలు. ఇప్పుడు మన మహబూబ్నగర్ జిల్లా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు నిరంజన్ రెడ్డి గారు రెండు నిమిషాలు.
గౌరవనీయులు పెద్దలు, మంత్రులందరూ, మాజీ శాసనసభ్యులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా మన్నించాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి రైతు దీక్ష ఏ రకంగా జరుగుతుందో మనందరికీ కూడా తెలుసు. ఈ ప్రజాస్వామ్య దేశంలో, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో మనం కొట్లాడి కేసీఆర్ గారి నాయకత్వంలో సాధించినటువంటి తెలంగాణలో నిరసన కార్యక్రమం చేయాలన్నా కోర్టు మెట్లెక్కే పరిస్థితిని నెలకొల్పినటువంటి ఈ రైతు రాక్షసుడు, రైతులను నాశనం చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాలు విసిరే విధంగా కదిలి వచ్చినటువంటి రైతాంగానికి, సోదర సోదరిమణులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తు నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, మనందరి మార్గదర్శి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారిని ఈ రైతు దీక్షను ఉద్దేశించి పెద్దలు సారి మన్నించాలి. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా, గౌరవ పెద్దలు నిరంజన్ రెడ్డి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
గౌరవనీయులు ఈ జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ గువ్వల బాలరాజు గారు, మాజీ శాసనసభ్యులు, ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సోదరులు శ్రీ జయపాల్ యాదవ్ గారు, ఇవాళ రైతుల మహాధర్నాకు వచ్చి మిమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చినటువంటి మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు, మాజీ మంత్రివర్యులు సోదరిమణి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, సోదరులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు, సోదరులు శ్రీ లక్ష్మారెడ్డి గారు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వచ్చినటువంటి వేలాది మంది సోదరిమణులకు, సోదరులకు, రైతులకు, యువకులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ దినానికి ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు ఈ రోజు మనం సభ జరుపుకుంటున్నటువంటి దినానికి చారిత్రకంగా ఒక ప్రత్యేకత ఉన్నది. సరిగ్గా పదకొండేళ్ల క్రితం కేసీఆర్ గారి సుదీర్ఘమైనటువంటి పద్నాలుగేళ్ల పోరాట ఫలితంగా ఆనాడు పార్లమెంటులో తెలంగాణ కోసం బిల్లు పాస్ అయినటువంటి ఒక చారిత్రాత్మక దినం నాడు ఇవాళ ఆమనగల్లో రైతుల నిరసన దీక్ష చేస్తున్నాం మనం. ఆనాడు అందరం కూడా ఉద్విగ్నమైనటువంటి క్షణాలతో కళ్ళల్లో సుడులు తిరిగినటువంటి నీళ్ల సన్నివేశంలో పార్లమెంటులో ప్రజల ఆకాంక్షను నెరవేర్చుకున్నటువంటి సుదినం.
దురదృష్టవశాత్తు పదకొండేళ్ల తర్వాత ఈరోజు పచ్చబడ్డటువంటి తెలంగాణలో, పచ్చబడ్డ పాలమూరులో రైతులు నిరసన దీక్ష చేయడం, రైతులు ధర్నాలకు దిగడం అనేటువంటిది ఇవాళ మనం జీర్ణించుకోలేనటువంటి అంశం. పచ్చబడ్డ పాలమూరుకు కారణం కేసీఆర్ అయితే, పాలమూరు బిడ్డనని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముప్పై మూడు సార్లు విదేశాలకు పోనీకే టైం ఉంది, ముప్పై మూడు సార్లు ఢిల్లీకి పోనీకే టైం ఉంది, అనేక సార్లు విదేశాలకు పోనీకే టైం ఉంది. కానీ ఈ పాలమూరు ప్రజల కోసం ఉద్దేశించినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కేసీఆర్ తొంభై శాతం పూర్తి చేసినటువంటి ఆ ప్రాజెక్టును సందర్శించడానికి కానీ సమీక్షించడానికి కానీ సమయం లేదు. తెలంగాణ వచ్చిన వెను వెంటనే రెండు వేల పదహైదు జూన్ పదకొండు నాడు పాలమూరు రంగారెడ్డికి శంకుస్థాపన చేసి పన్నెండున్నర లక్షల ఎకరాల సాగునీళ్లు మొదలు పెట్టినటువంటి ఒక మహా జలయజ్ఞానికి శ్రీకారం చుట్టింది కేసీఆర్ ఆనాడు.
టైం టైం నిరంజన అక్క
ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమిని సేకరించి చరిత్ర సృష్టించింది. ఐదు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్లను పూర్తి చేసింది. ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. కేవలం మూడు నాలుగు నెలల పనిచేసి వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడితే పన్నెండున్నర లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పక్కకు పెట్టినటువంటి కేసీఆర్, పక్కకు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు ఏ రకంగా రైతులకు మేలు చేసేటువంటి సర్కారో మనం ఒకసారి గమనించాలి.
టైం టైం నిరంజన రెండు వరకే ఉంది, రెండు వరకే ఉంది,
ఈ జిల్లా మీద ప్రేమ లేదు, ఈ ప్రజల మీద ప్రేమ లేదు, ఈ ప్రాంత ప్రజల కష్టాల మీద సుముఖత లేదు. దేని మీద ఉంది? అస్తమానం కేసీఆర్ను తిడదామా, విపక్షాలను తిడదామా అని మనం చూసినాం. ఇవాళ బిల్లు పాస్ అయినటువంటి ప్రత్యేక దినం అయితే నిన్న కేసీఆర్ గారి జన్మదినం. ఆకలైనప్పుడే అన్నం గుర్తొస్తుంది, అమ్మ గుర్తొస్తుంది. ఇలా తెలంగాణలో కష్టాలు ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గుర్తొచ్చిండు కాబట్టి, రోజు గుర్తున్నాడు కాబట్టి నిన్న గ్రామ గ్రామాన వాడ వాడలా కేసీఆర్ జన్మదినం జరుపుకున్నది తెలంగాణ.
రెండు వరకే ఉంది, పర్మిషన్ రెండు వరకే ఉంది.
ఇది ఒక చారిత్రకమైనటువంటి దృశ్యం. ఊరూరా ఊరూరా కేసీఆర్ జన్మదినం జరుపుకునేటువంటి సందర్భంలో ఈయన మహానుభావుడు అంటాడు కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తాను. ఊరూర్లా కేసీఆర్ జన్మదినాలు జరుపుకునే తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్లు చేయడం లేక లేకుండా చేయడం నీ తరం కానే కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇవాళ రైతు బంధు మిగతా అంశాలన్నీ కేటీఆర్ గారు మాట్లాడతారు.
అన్నా
రైతు బంధుకు సంబంధించి నేను ఒకటే ఒక మాట చెప్తాను.
కోడిని కోసి ఊరికంతటి కల్పిస్తే ఇంటికో రెక్క వచ్చిందట వెనకడికి ఎవడో. మండలానికి ఒక ఊరికి రైతు బంధు చేస్తున్నా అని చెప్పి ఇలా మూడు ఎకరాల లోపు చేసినామని చెప్పి మూడు ఎకరాల లోపు కూడా రైతులందరికీ ముట్టలే. వాళ్ళు చెప్పినటువంటి లెక్క ఇది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. సర్కారు చెప్పినటువంటి లెక్క మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు మేము రైతు బంధు చేసినామని చెప్తున్నారు. ఎంతమంది చెప్తున్నారంటే యా యాభై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చినాం మూడు ఎకరాల లోపు అంటున్నారు.
టైం టైం
ఇదే మూడు ఎకరాలు ఉండేటువంటి రైతులకు కేసీఆర్ సర్కారు అరవై ఏడు లక్షల ఎకరాలకు ఇస్తే పది లక్షల ఎకరాలు ఎందుకు తగ్గింది మూడు ఎకరాల లోపే అని చెప్పి నేను అడుగుతున్నా.
నువ్వు ప్లీజ్ నువ్వు
రైతుల్ని తగ్గించి ఎకరాలను తగ్గించి రైతు బంధుని ఎగ్గొట్టేటువంటి ఒక దుర్మార్గ బుద్ధి ఇలా కాంగ్రెస్ సర్కారు చేస్తున్నది. కాబట్టి వీటన్నింటినీ గమనించే ఇవాళ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారు.
vote of thanks vote of thanks.
ఈ నిరసనకు వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు మన మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు రెండు నిమిషాలు.
శ్రీనివాస్ గౌడ్ గారి అనుమతితో.
గౌరవనీయులు పెద్దలు, మన తెలంగాణ భవిష్యత్ నాయకుడు, మన కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారికి, జైపాల్ యాదవ్ గారికి, వెంకట్ గారికి, వేదిక మీద పెద్దలకు అందరికీ దయచేసి క్షమించాలి. అందరికీ పేరు పేరు నమస్కారం. ఇవాళ మన కల్వకుర్తి కల్వకుర్తి మహబూబ్నగర్ బతికేది మొత్తం కూడా వ్యవసాయంతోనే మనం బతుకుతాం. కానీ పేరుకు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిర్రు. ముప్పై సంవత్సరాలు కేసీఆర్ గారు జెండా పట్టుకున్నప్పుడల్లా టెంకాయ కొట్టాలా, తెలంగాణ ఉద్యమం అన్నప్పుడల్లా టెంకాయ కొట్టాలా శిలాఫలకం. కానీ నీళ్ళు వచ్చినాయా? వచ్చినాయా? కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్ళు వచ్చినాయా? ఎప్పుడు వచ్చినాయి? తెలంగాణ వచ్చిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మన నీళ్ళు వచ్చినాయి. పాత స్కీమ్లో నీళ్ళు వచ్చే ప్రసక్తే లేదు. తర్వాత పాలమూరు రంగారెడ్డి, దానికి జయపాల్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. సరే సంతోషం, పేరు పెట్టింది కానీ ఏమైనా పైసలు వచ్చినాయా? వచ్చినాయా? ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్న చెప్తాడు. ఒకటే, ఈరోజు రేపు పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, రేపు ఎంపీపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, జడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కనుక ఒకలేటు పెట్టుకుంటూ వస్తారు. బీసీ రిజర్వేషన్ అంటారు, పెన్షన్ ఇస్తామంటారు, రైతు బంధు ఇస్తామంటారు. ఏది ఇయర్ గుర్తుపెట్టుకోండి అక్కలారా, మీరు గిట్లా ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పకపోతే ఖచ్చితంగా ఉన్న కేసీఆర్ స్కీమ్లన్నీ కూడా పోతాయి.
ఓకే
రేపు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ రాష్ట్రానికి బాగు చేసేది ఒక కేసీఆర్ గారు మాత్రమే. కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే ఈ జిల్లా బాగుపడుతుంది, మనం బాగుపడతాం. ఈరోజు కేటీఆర్ గారు అడుగు అడుగునా ఎక్కడ పోయినా కూడా గ్రామాల నుంచి నిరసన పలుకుతుందంటే మళ్ళా కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలని ప్రతి ఇంట్లో కూడా ఎదురు చూస్తున్నారా లేదా?
చెప్తా సీనన్న.
చూస్తున్నారా లేదా? చూస్తున్నారా లేదా? కేసీఆర్ కావాలా వద్దా?
జై తెలంగాణ.
కావాలా వద్దా? కావాలన్నా వద్దా? చేతులు లేపండి. కావాలా?
కేసీఆర్ వస్తేనే మన జీవితాలు, మన మహబూబ్నగర్ జిల్లా సస్యశ్యామలం అవుతుంది. మన ముసలు కానీ, పేద బడుగు బలహీన వర్గాలు కానీ, రైతులు కానీ బాగుపడతాం కనుక ఏ ఎలక్షన్ వచ్చినా కారు గుర్తుకోటేయాలి.
సీనన్నకు ధన్యవాదాలు, సీనన్నకు ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఇప్పుడు దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఒక్క నిమిషం ప్లీజ్. ఎందుకంటే గౌరవ హైకోర్టు మనకు పర్మిషన్ రెండు గంటల వరకే వచ్చింది. ఎవరు కూడా మాట్లాడే అవకాశం లేదు. మనం ఎన్ని మాట్లాడినా కేటీఆర్ గారు మాట్లాడితే అది రాష్ట్రము, దేశము, ప్రపంచం మొత్తం పోతుంది. I vote of vote of thanks vote of thanks vote of thanks చెప్పు. ఓట్ ఆఫ్ ఇప్పుడు కాదా సారే చెప్తున్నాడు, అరే చెప్తున్నాడు. ఏం చేద్దాం? ఇప్పుడు మన ఆమనగల్ మున్సిపల్ అధ్యక్షుడు ఏడు ప్రవీణ్ ప్రవీణ్ కుమార్, మన పార్లమెంటు పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు టూ మినిట్స్.
జై తెలంగాణ, జై తెలంగాణ. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఒక్కటే ముచ్చట చెప్తాను మిత్రులారా. పోయిన వారం వెల్దండలో రజిత అనే ఒక రైతు కూలి కుటుంబంలో కేసీఆర్ గారు మనందరి జీవితాలు బాగుపడాలని, మనందరి బిడ్డలు పెద్ద పెద్ద స్థానాల్లోకి పోవాలని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం మూడు వందల గురుకులాలుంటే వెయ్యి గురుకులాలు చేసి ఒక్కొక్క బిడ్డ మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు చేసి, మరి ఆ రోజు వెల్దండలో రజిత అనే చెల్లెలు ఏమన్నదయ్యా అంటే, సారు నా బిడ్డను నీలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేద్దామని, ఒక డాక్టరు చేద్దామని, ఒక ఇంజనీరు చేద్దామని బాలానగర్లో గురుకుల పాఠశాలకు పంపిస్తే అయ్యా నా బిడ్డ శవమై తిరిగి వచ్చింది నాయన అన్నది. ఒక్కసారి అమ్మలారా అక్కలారా ఆలోచించండి, మన బిడ్డలను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా చేయాలని కేసీఆర్ గారు రాత్రింబవళ్ళు నిద్రపోకుండా పనిచేస్తే, ఇలా రేవంత్ రెడ్డి, మన రేవంత్ రెడ్డి పాలనలో మన బిడ్డలు పిట్టల్లాగా రాలిపోతున్నారు, కట్టల్లాగా కాలిపోతున్నారు. కేసీఆర్ కావాలనా, రేవంత్ రెడ్డి కావాలనా? రెండు చేతులు ఎత్తి చెప్పండి, కేసీఆర్ కావాలనా, రేవంత్ రెడ్డి కావాలనా? జై తెలంగాణ.
ప్రవీణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. అన్న కేటీఆర్ మాట్లాడిన తర్వాత మా పత్యనాయక్ గారు ఓట్ ఆఫ్ thanks చెప్తారు, ఏమనుకోవద్దు. ఇప్పుడు నవతకు నాంది, యువతకు స్ఫూర్తి, మన భవిష్యత్ నాయకుడు మన కేటీఆర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.